సమాజానికి మంచి ఏది చెప్పినా నచ్చదు, ముఖ్యంగా ఆడవాళ్ళకి. ఆడవాళ్ళకి మంచి డ్రెస్ వేసుకోండి, ఫుల్గా ఏం కనిపించకుండా మంచిగా వేసుకోండి అని చెప్తే అది తప్పు. వాళ్ళ ప్రైవేసీని లాగినట్లు, వాళ్ళ స్వతంత్రాన్ని ఏదో అడ్డుకున్నట్లు ఫీల్ అయిపోయి చాలా రకాలుగా మాట్లాడతారు. మొన్నటికి మొన్న ఒక మార్కెట్లో ఒక అతను పబ్లిక్లో కూరగాయలు అమ్ముతుంటాడు. సో వచ్చిపోయే వాళ్ళ ఫోటోలు తీసుకుంటున్నాడు అనమాట. సో అవి తీసుకెళ్ళి ఈ ఏఐ టూల్స్ ఏవైతే ఉన్నాయో జెమినీ, నానో అలాంటివి దాంట్లో అప్లోడ్ చేసేసి సో చిత్ర విచిత్రంగా దాన్ని యూటిలైజ్ చేసుకుంటున్నాడు. సో పెద్దలు ఏ చెప్పినా మన మంచికినే చెప్తారు. ఓకే, సో ఒంటి నిండా బట్టలు వేసుకోండి వెళ్ళండి అంటే అది వాళ్ళ కోసం కాదు, మీకోసమే, మీ మంచి కోసమే చెప్తున్నారని అర్థం చేసుకోండి. ఓకే, మొన్నటికి మొన్న ఒక ఆమె చుడిదార్తో కలిసి ఒక ఫోటో తీసి జెమినీకి ఇస్తే పుట్టు మచ్చతో సహా బయటికి తీసిందంట. సో ఈ రకంగా ఎంత సెక్యూర్గా ఉంది మన లైఫ్. ఓకే, మన ఫొటోస్ కానీ ఎక్కడ ఏది సేఫ్టీగా లేదు. ఓకే, సో చెప్పిన దాన్ని విని దాన్ని మీరు ఆచరిస్తే మీకు మంచిది, మీ ఇంట్లో వాళ్ళకి మంచిది, సొసైటీకి ఇంకా మంచిది. జై హింద్.